హాయ్ అండి, ఈరోజు మనము అద్భుతమైన రుచితో వెరైటీగా నాటుకోడి రసం నా స్టైల్లో ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఇలా మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు టమాటా, ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకొని ఇందులో అల్లము వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర, మిరియాలు కూడా వేసుకున్నానండి. 5 మిరియాలు కూడా వేసుకున్నాను. 5 మిరియాలు వేసుకున్న తర్వాత ఇందులో లైట్గా బిర్యానీ మసాలా, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక యాలకు కూడా వేసుకున్నాను. ఒక నల్ల యాలకు, గసగసాలు. ఇలా వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్లో విజిల్ వేయించుకుందామండి. మన నాటుకోడి ముక్కలను శుభ్రంగా వాష్ చేసుకున్న ఈ నాటుకోడి ముక్కలను కుక్కర్లో వేసుకుని మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకుందాము. మసాలా పేస్ట్ని కూడా వేసుకుని జార కడిగిన వాటర్ కూడా వేసుకుందామండి. జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని, జారు కడిగిన కూడా వాటర్ వేసుకుని 4 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి, చిన్ని గ్లాసులు. ఇప్పుడు ఇందులో పసుపు, ఒక స్పూన్ కారము కూడా వేసుకుని ఒక బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వేయించుకుందాము. పోపు కోసం, రసం పోపు కోసం అని ఇలా రెడీ చేసుకుందాము. అచ్చము మన రసంలాగే ఉంటుందండి. కాకపోతే ఇందులో కొద్దిగా లైట్గా మనం బిర్యానీ మసాలా వేస్తాము. ఇలా పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇందులో మనము ఇప్పుడు లైట్గా బిర్యానీ మసాలా వేసుకుందామండి. లైట్గా బిర్యానీ మసాలా వేసుకుని పోపు వేగిన తర్వాత, ఇలా బిర్యానీ మసాలా వేసుకుని వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, దంచుకున్న మిరియాలు కూడా వేసుకున్నాను. 4 మిరియాలు దంచుకున్న వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పించ్ ఆఫ్ మెంతులు ఇలా వేసుకుని ఇందులో మనం ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను పెద్దగా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇలా పెద్దగా ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని ఉల్లిపాయ కూడా వేయించుకుందాము. ఉల్లిపాయ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము విజిల్ పెట్టుకున్నాం కదండి కుక్కరు, చూద్దాము మన చికెన్ ఎలా ఉడికిందో. విజిల్ తీసుకుని మూత తీసుకుని చూడండి, చికెను బాగా ఉడికిపోయిందండి. ఈ చికెన్ ఉడికిపోయింది, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. వాటర్తో సహా మన పోపులో వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అద్భుతమైన రుచితో మన నాటుకోడి రసం రెడీ అయిపోయింది. యాజ్ it ఈజ్గా మీరు ఇలాగే ట్రై చేయండి. మన టుడే స్పెషల్ నేను టేస్ట్ చూశానండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, సూపర్ ఉంది. రుచి తగ్గ సాల్ట్ చూసుకుని ఫైనల్గా కస్తూరి మేతి వేసుకొని కొత్తిమీర వేసుకుంటే మన నాటుకోడి రసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.